మహేష్ బాబు కుమార్తె సితార పుట్టినరోజు నేడు. ఈ సందర్భంగా తన కుమార్తెకు ప్రత్యేకంగా విషెస్ తెలిపారు మహేష్ బాబు. ట్విట్టర్ వేదికగా సితార ఫోటో షేర్ చేసిన ఆయన హ్యాపీ 12 my sunshine అని పేర్కొన్నారు. మరోవైపు నమ్రత సైతం ఇన్స్టా వేదికగా స్పెషల్ వీడియో షేర్ చేశారు. సితార చిన్నప్పటి ఫోటోలు, వీడియోలతో దీనిని క్రియేట్ చేశారు. నా చిట్టి ప్రయాణ సహచరురాలికి జన్మదిన శుభాకాంక్షలు. వివిధ దేశాలు, లెక్కలేనన్ని జ్ఞాపకాలు. నువ్వు ఎల్లప్పుడూ నాకు ఒక ట్రావెల్ గైడ్లా ఉంటూ ప్రతి ప్రయాణాన్ని ప్రత్యేకం చేశావు. ఈ క్షణాలు, జ్ఞాపకాలను సెలబ్రేట్ చేసుకుంటున్నా. I love you my sweetheart అని క్యాప్షన్ జత చేశారు. ఈ పోస్టులపై పలువురు నెటిజన్లు స్పందించారు. సితారకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు. సితార పాప తరచూ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఇటీవల ఓ నగల దుకాణానికి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించారు. ఆ ప్రకటన ద్వారా తాను అందుకున్న పారితోషికాన్ని సేవల కోసం ఉపయోగించారు. తనకు నటి కావాలని ఉందని, అవకాశం వస్తే భవిష్యత్తులో తప్పకుండా నటన వైపు వస్తానని ఇప్పటికే తెలిపారు. ఈ క్రమంలోనే డ్యాన్స్లో శిక్షణ కూడా తీసుకుంటున్నారు. సర్కారు వారి పాట సినిమాకు సంబంధించిన ఓ పాట కోసం ఆమె స్క్రీన్పై కనిపించారు.